ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దేవత కల్పవల్లిగా భావించే శ్రీ పైడితల్లి అమ్మవారి తెప్పోత్సవం మంగళవారం సాయంత్రం కన్నుల పండుగగా జరిగింది. ప్రతి ఏటా దసరా అయిన తర్వాత ఈ తెప్పోత్సవం అమ్మవారి భక్తుల కోసం ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తుంది. విజయనగరం పట్టణంలోని పెద్ద చెరువులో అమ్మవారు హంసవాహనంపై ముమ్మారు విహరించి భక్తులకు దర్శనమిచ్చారు. సాయంత్రం ఐదు గంటల సమయంలో మంగళ వాయిద్యాలు, తాళాలు, భజనలు నడుమ అమ్మవారు ప్రతిమను ఘనంగా తెప్పపై ప్రతిష్ఠించారు. చెరువులో చెరువులో హంసాకారంలో తీర్చిదిద్దిన తెప్పను పూలతో, విద్యుద్దీపాలతో అద్భుతంగా అలంకరించారు. సాంప్రదాయ వస్త్రధారణలో ఉన్న పూజారులు వేద మంత్రాలు, మంత్రోచ్చారణల మధ్య అమ్మవారిని తెప్పపైకి ఎక్కించారు. అనంతరం మూడుసార్లు చెరువులో విహరింపజేశారు. ప్రతిసారి భక్తులు జై పైడితల్లి అని నినాదాలు చేశారు. ఈ తెప్పోత్సవాన్ని వీక్షించేందుకు వేల మంది భక్తులు చెరువు దగ్గరికి తరలివచ్చారు.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఉత్తరాంధ్ర కల్పవల్లి, కోరిన కోరికలు తీర్చే బ్రాల తల్లి శ్రీ పైడితల్లమ్మ వారి యొక్క జాతర మహోత్సవ కార్య పద్నాలుగో తారీఖు మంగళవారం అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు తెప్పోత్సవం వనంగుడి దగ్గర ఉన్నటువంటి పెద్ద చెరువు తెప్పోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా ఈ యొక్క తెప్పోత్సవం కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆ రోజున నాలుగు గంటలకి వేద సభ నిర్వహించడం జరుగుతుంది వనంగుడి యందు. దాని తర్వాత పంతొమ్మిదవ తారీఖు అక్టోబర్ ఆదివారం కలశజ్యోతి ఊరేగింపు ఐదున్నర గంటలకు వనంగుడి నుంచి ప్రారంభమై చదురుగుడికి వస్తుంది. అదేవిధంగా అమ్మవారి యొక్క ఇరవై ఒకటవ తారీఖు ఇరవై ఒకటో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు చదురుగుడి యందు ఉయ్యాల కంబాల ఉత్సవం కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం పూర్తి ఇరవై రెండు పది పదో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఈ యొక్క ఏదైతే కార్యక్రమం మండల దీక్షతో ప్రారంభమైనటువంటి భవానీలు అమ్మవారి యొక్క జాతర మహోత్సవం వివిధ కార్యక్రమాలు ఉత్సవం అంతా కూడా చండీ హోమంతో భక్తుల యొక్క ఇరుముడులు కట్టుకుని వస్తారు. వారందరూ కూడా ఇరుముడి దీక్షా విరమణ చేస్తారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా వనంగుడి దగ్గర ఈ యొక్క చండీ హోమం ప్రారంభమై సుమారుగా పన్నెండు ఒంటి గంట వరకు కూడా చండీ హోమం జరుగుతుంది. భవానీలు ఈ యొక్క దుర్గా అమ్మవారి యొక్క దుర్గా స్వరూపమైన శ్రీ పైడితల్లమ్మవారి యొక్క దీక్షాధారణ చేసే వారందరూ కూడా ఆ రోజే దీక్షా విరమణ చేస్తారు. వారు ప్రత్యేకమైనటువంటి హోమగుండాన్ని ఏర్పరచుకుని వీరు ఈ యొక్క ఇరుముళ్ళన్నీ కూడా దాంట్లో వేసుకుని అమ్మవారిని కొలువు తీర్చుకుంటూ అమ్మవారికి వివిధమైనటువంటి రకాలుగా అమ్మవారిని అర్చన చేసుకుని పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటూ అమ్మవారి యొక్క యాత్ర మహోత్సవాన్ని ముగించుకుంటారు. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.